హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం గ్లాస్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. గ్లాస్ కేక్ కోసం తీసుకున్న ఫ్రూట్స్: యాపిల్, దానిమ్మ, స్ట్రాబెర్రీ, ఆరెంజ్, కివి ఫ్రూట్, ద్రాక్ష. మొదట వీటిని శుభ్రంగా కడుక్కుందాం. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. ఫస్ట్ టైం గ్లాస్ కేక్ చేస్తున్నానండి. ఎలా వస్తుందని కొంచెం భయంగా ఉందండి.
ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని 3 కప్పుల వాటర్ తీసుకుంటున్నా. 1 కప్పు పంచదార వేసుకుంటున్నా. అలాగే అగర్ అగర్ పౌడర్ వేసుకుంటున్నా. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఈ గ్లాస్ కేక్కి agar agar powder main ingredient. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలి. ఇది జెల్లీ ఫామ్లో వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. దీనికోసం బౌల్ అయినా గుంతగా ఉన్న ప్లేట్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఒక బాక్స్ తీసుకున్నాను. గ్లాస్ కేక్ కోసం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని వేసుకుంటున్నా. ఇప్పుడు మరో లేయర్ వేసుకుందాం.
ఇప్పుడు 3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుందాం. 3 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసాను. ఇప్పుడు గ్లాస్ కేక్ ఎలా వచ్చిందో చూద్దాం. గ్లాస్ కేక్ సరిగ్గా రాలేదండి. ఏం మిస్టేక్ చేశానో నాకే తెలీదు. నేను చేసిన మిస్టేక్ ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి.